జై భగీరథ, జై సగర. నా పేరు అతినారపు విజయలక్ష్మి సగర. నేను రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను సగర సంఘం నుంచి. రేపు 16 తారీఖున జరగబోతున్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతున్న సగర శంఖారావం కార్యక్రమానికి ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలం నుండి, ప్రతి తాలూకా నుండి పెద్ద ఎత్తున సగర బంధువులందరూ ఇళ్లకు తాళం పెట్టి ఒక పండుగలాగా ఈరోజు మనం ఏదైనా శుభకార్యానికి వెళితే మన ఇంట్లో అందరం కలిసి వెళ్తున్నాము. అలాగే మంచిగా పట్టు చీరలు కట్టుకొని పెళ్ళిళ్ళకు వెళ్ళినట్టుగానే మనం ఆ రోజు ఇంటికి తాళం పెట్టి ఈ సగర శంఖారావం కార్యక్రమానికి రావాలని కోరుకుంటున్నాను. పెద్ద ఎత్తున మహిళలు తరలి రావాలని మహిళా ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు కోరుకుంటున్నాను. మహిళలు ఎంతమంది గ్రౌండ్లో కనిపిస్తే ఆ బహిరంగ సభకు అంత నిండుదనం వస్తుందని నేను మరీ మరీ అందరికీ మహిళలకు విన్నవించుకుంటున్నాను. మా సగర బంధువులందరికీ కూడా ఈరోజు పెద్ద మనుషులు అనొచ్చు, ఇళ్ళలో ఉండి నేను వెళ్తాను లేవే, నువ్వే ఇంటి దగ్గర ఉండు అని ఎవరన్నా అన్నా కూడా, లేదు ఈరోజు మన సగరుల పండుగ అని చెప్పి మీరు కూడా భర్తలతో పాటు ఇళ్ళకు తాళం పెట్టి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరూ వచ్చి ఈరోజు సగర శంఖారావం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అతినారపు విజయలక్ష్మి సగర.